పేరు మార్పుతో లాభమేంటి? మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం స్థానంలో కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాన్ని ప్రతిపాదించింది. Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission Gramin VB G RAM G Bill 2025 పేరిట దాన్ని రూపొందించారు. ఇది సర్వత్రా చర్చనీయాంశమవుతున్న నేపథ్యంలో ఉపాధి హామీ పథకాన్ని లోపరహితం చేయడమే VB G RAM G లక్ష్యమని కేంద్ర ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఉపాధి హామీ పథకానికి మహాత్మాగాంధీ పేరు తొలగించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అయితే సర్కారు వర్గాలు మాత్రం భిన్నాభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి. ఉపాధి హామీ తీసుకొచ్చిన ఈ 2 దశాబ్దాల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. పేదరికం 25.7% 2011-22 నుంచి 4.86%కి 2023-24 పడిపోయిందని అధికార గణాంకాలు చెబుతున్నాయి. ఎంపీసీఈ, నాబార్డ్, ఆర్ఈసీఎస్ఎస్ వంటి సర్వేల ప్రకారం దేశంలో వినియోగం, ఆదాయం, ఆర్థిక వనరుల లభ్యత పెరుగుతున్నాయి. సామాజిక రక్షణ, మెరుగైన అనుసంధానత, డిజిటల్ వనరుల అందుబాటు, విభిన్న జీవనోపాధుల కల్పనకు పాత చట్టం సరిపోదన్నది ప్రభుత్వ భావన. ప్రస్తుత పరిస్థితుల్లో నరేగా స్థానంలో కొత్త చట్టం తీసుకురావడం అనివార్యమన్నది సర్కారు మాట. మెరుగుపరిస్తే సరిపోదా? విపత్కర పరిస్థితుల్లో గ్రామీణ భారతం కడుపు నింపిన పథకంగా నరేగా పేరుగాంచింది. కాలానికి తగినట్టు దాన్ని నవీకరిస్తే సరిపోతుంది కదా అన్న వాదనలున్నాయి. ఆ మేరకు పథకానికి చాలా మార్పులు చేసినా నిర్మాణాత్మక సమస్యల పరిష్కారం సాధ్యం కాలేదు. వాస్తవానికి మహిళల భాగస్వామ్యం, ఆధార్ అనుసంధానత, ఆధార్ ఆధారిత చెల్లింపులు, ఆస్తుల జియోటాగ్, ఈ పేమెంట్స్, వ్యక్తిగత ఆస్తులు వంటివన్నీ పెరిగినా నిధుల దుర్వినియోగం కొనసాగుతోంది. డిజిటల్ హాజరు ఎగవేత జరుగుతోంది. చేసిన వ్యయాలకు, ఆస్తుల కల్పనకు మధ్య వ్యత్యాసం కనిపిస్తోంది. వీటిని సరిదిద్దాలంటే పూర్తిగా కొత్త పథకం తేవడమే మార్గమన్నది ప్రభుత్వ వర్గాల ఆలోచన. ప్రతిపాదిత కొత్త చట్టం పాత పథకంలోని నిర్మాణాత్మక లోపాలను సరిదిద్ది ఉపాధి పారదర్శకత, ప్రణాళిక జవాబుదారీతనాన్ని పెంచుతుందని అధికార యంత్రాంగం చెబుతోంది. ఇందులో పని దినాల సంఖ్య 100 నుంచి 125కు పెరగడం వల్ల గ్రామీణ కుటుంబాలకు అధిక ఆదాయం లభిస్తుంది. గతంలో ఎలాంటి వ్యూహం లేకుండానే పనులు చేశారు. ఇప్పుడిక వికసిత్ గ్రామ పంచాయతీ ప్రణాళికలకు అనుగుణంగానే పనులు ఉండాలి. ఇందులో భాగంగా జలభద్రత కల్పనకు ప్రాధాన్యతనిస్తారు. గ్రామీణ మౌలిక వసతులను విస్తరిస్తూ జీవనోపాధికి భరోసా కల్పించే సౌకర్యాలకు పెద్దపీట వేస్తారు. విపత్కర వాతావరణ పరిస్థితులను ఎదుర్కొనేందుకు అవసరమైన ప్రత్యేక పనులను శాశ్వత ప్రాతిపదికన చేపడతారు. పనికొచ్చే ఆస్తుల సృష్టి, ప్రజల ఆదాయాల్లో పెరుగుదల వంటివి గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. జలాధారిత పనులకు ప్రాధాన్యం ఇవ్వడంతో భూగర్భ జలాలు పెరుగుతాయి.
గ్రామీణ ప్రాంతాలకు మార్కెట్ను అందుబాటులోకి తేవడంతో పాటు వ్యాపార కార్యకలాపాలు పెంచేందుకు రహదారులు నిర్మిస్తారు. గిడ్డంగి సౌకర్యాలు, మార్కెట్లు ఏర్పాటవుతాయి. జల సంరక్షణ, వరద నీటి పారుదల, భూ సంరక్షణకు అవసరమైన మౌలిక వసతుల కల్పన జరుగుతుంది. పని దినాలు పెరిగి ఆదాయం పెరగడంతో వలసలు తగ్గుతాయని కేంద్రం ఆశిస్తోంది. అయితే కొత్త చట్టం వల్ల రైతులకు ఒనగూడే లాభమేమిటన్నది ప్రధాన ప్రశ్న. వ్యవసాయ సీజన్లో 60 రోజుల పాటు పనులను నిలిపివేయడం వల్ల రైతులకు కూలీల లభ్యత పెరుగుతుందన్నది సర్కారీ సమాధానం. కూలీ రేట్లు, ఆహార ధరల నియంత్రణకు వీలవుతుందన్నది మరో ఆలోచన. జలాధారిత పనులతో నీటి లభ్యత పెరిగి బహుళ పంటల సాగుకు వీలు చిక్కుతుంది. రహదారులు, గిడ్డంగులు, మార్కెట్ల అందుబాటుతో రైతులకు నష్టాలు తగ్గుతాయి. వరద నీటి కాలువలు, జల, భూ సంరక్షణ పనులతో పంట నష్టం తగ్గుతుందన్నది మరో ఆశాభావం. పథకం అమలు లేనప్పుడు కార్మికులు వ్యవసాయ పనులకు వెళ్లడంతో వారికి ఎక్కువ వేతనాలు దక్కుతాయి. ఇక కూలీలకేమో కొత్త పథకంలో 25% అదనపు పనిదినాలు లభిస్తాయి. వికసిత్ గ్రామ పంచాయతీ ప్రణాళికను ముందస్తుగా సిద్ధం చేయడం వల్ల ఎక్కడ ఏ పని జరిగేది ముందే తెలుస్తుంది. ఆధార్ ఆధారిత తనిఖీల ద్వారా డిజిటల్ చెల్లింపులతో వేతన మోసాలకు అడ్డుకట్టబడుతుంది. ఆస్తుల సృష్టితో కూలీలకు ప్రయోజనం దక్కుతుంది. పని కల్పించకపోతే నిరుద్యోగ భృతి చెల్లింపు తప్పనిసరి కావడంతో ఉపాధికి చట్టబద్ధమైన రక్షణ ఉంటుంది. రాష్ట్రాలకు భారమా? ఉపాధి హామీకి సంబంధించిన 23 రాష్ట్రాల్లో ఇటీవల ఓ పరిశీలన జరిగింది. చేసిన వ్యయాలకు తగినట్లుగా పనులు లేవని అందులో తేలింది. యంత్రాలతో పనులు చేయించినట్లు గుర్తించారు. నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టమ్ హాజరును భారీ స్థాయిలో బైపాస్ చేశారు. వందల కోట్ల రూపాయల దుర్వినియోగం, భారీ లీకేజీలు బయటపడ్డాయి. కొత్త చట్టంతో వీటికి అడ్డుకట్ట వేయాలన్నది కేంద్రం తలంపు. ఆ క్రమంలో మోసాలను కృత్రిమ మేధ ఆధారంగా గుర్తిస్తారు. పథకం అమలు పర్యవేక్షణకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో స్టీరింగ్ కమిటీలు ఉంటాయి. ప్రణాళికల ఆధారంగా పనులు చేపట్టడం వల్ల వాటిపై పంచాయతీల పర్యవేక్షణ పెరుగుతుంది. పనులను జీపీఎస్, మొబైల్ ఆధారంగా పర్యవేక్షిస్తారు. రియల్ టైమ్ ఎంఐఎస్ డాష్ బోర్డులు ఏర్పాటు చేస్తారు. చేపట్టిన పనులను ప్రతివారం వెల్లడిస్తారు. ప్రతి గ్రామ పంచాయతీలో ఏటా రెండుసార్లు సామాజిక ఆడిట్లు నిర్వహిస్తారు. గ్రామీణ ఉపాధి కల్పన బాధ్యత స్థానిక ప్రభుత్వాలదే. అందువల్ల ఈ పథకానికి అయ్యే వ్యయంతో పాటు బాధ్యతను రాష్ట్రాలు ఇప్పుడు పంచుకోవాల్సి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం పర్యవేక్షణకు పరిమితమైతే రాష్ట్ర ప్రభుత్వాలు కార్యనిర్వహణ, జవాబుదారీతనానికి పూచీ వహించాలి. ఈ భాగస్వామ్య విధానం వల్ల నిధుల దుర్వినియోగం తగ్గుతుందన్నది ఓ అభిప్రాయం. కొత్త చట్టం వల్ల రాష్ట్రాలపై ఆర్థిక భారం పెరుగుతుందా అన్నది కీలక సందేహం. అయితే రాష్ట్రాల ఆర్థిక స్థితిగతులను దృష్టిలో పెట్టుకునే ఇదంతా చేస్తున్నామని కేంద్రం చెబుతోంది. మొత్తం మీద కొత్త చట్టంతో ఆశించిన సానుకూల ఫలితాలు లభిస్తాయా అన్నది వేచి చూడాల్సిందే.